మొన్న నెలలో పెంచడం లేదు.
నీ అవ్వ ఈ కుక్కలు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Netra ఛానల్కు స్వాగతం. మన తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉన్నదో స్థానిక సంస్థల ఎన్నికలైతే మొదలయ్యాయి కదా. అయితే మనకు ఈ డిసెంబర్లో ఒకటి నుంచి వెళ్ళి తొమ్మిదవ తారీఖు వరకు ప్రజాపాలనకు సంబంధించిన వారోత్సవాలు అయితే జరగనున్నాయి కదా.
అయితే అవి చేయించుకోవాలి. గాజులు తీసుకొని అవి కూడా చేసిన.
మరి ప్రజాపాలన వారోత్సవాలలో ఈ పెన్షన్ల గురించి ఏమైనా మ్యాటర్ కొత్తగా కొత్త పెన్షన్ల పైన కానీ ఈ తీసుకుంటున్న పెన్షన్ల పైన కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చేనా? పెన్షన్ల పెంపు విషయంలో కానీ కొత్త పెన్షన్లు ఇవ్వడంలో కానీ వీళ్ళేదైనా నిర్ణయం తీసుకునేరా అనేది మనం ఆలోచించుకుంటే మాత్రము మనకు ప్రస్తుతం అయితే స్థానిక సంస్థల ఎన్నికలు అనేది నిన్న క్యాబినెట్ మీటింగ్లో చర్చించి డేట్లను కూడా ప్రకటించడం అంటూ జరిగింది. ప్రకటించిన ప్రకారంగా ఎన్నికల్లోకైతే వీళ్ళు వెళ్ళనున్నారు. ఏదైతే పాత పద్ధతిలోనే బీసీలకు సంబంధించిన రిజర్వేషను కూడా పాత పద్ధతిలోనే అమలు కావడం అంటూ జరుగుతుంది. అన్ని రకాల రిజర్వేషన్లు కలిపి యాభై శాతం రిజర్వేషన్లకు మించకుండానైతే ఎన్నికల్లోకి వెళ్తున్నారు. అయితే మనం ప్రస్తుతం చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఈ పెన్షన్ల పెంపు విషయము మరి వీళ్ళు తీసుకునేరా ప్రకటించేరా అని మనం ఆలోచించుకుంటే వా ఇప్పుడు ఈ డిసెంబర్ ఒకటి నుంచి వెళ్ళి తొమ్మిదవ తారీఖు దాకా ప్రజాపాలనకు సంబంధించిన వారోత్సవాలలో మరి కొత్తగా ఏదైనా ప్రకటిస్తారా? ఈ పాత పద్ధతిలోనే ఉన్న ఈ పెన్షన్లు మరి ఆ టైంలో ఏమైనా పెంచి ఇస్తామని కానీ కొత్త పెన్షన్లు పెం ఇస్తామని కానీ తెలియజేసే అవకాశం ఉన్నదా అనుకుంటే మనం చూసుకుంటే నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగు ఎప్పుడైతే జరిగిందో వీళ్ళు బయటికి వచ్చి విలేకరుల సమావేశము ఏర్పాటు చేసి చెప్పడం ఒక ఎత్తు అయితే ఆ చెప్పడంతో మన తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ అనేది అమల్లోకి రావడం అంటూ జరిగింది. ఎలక్షన్ కోడ్ అమలులో నిన్న విలేకరుల సమావేశం జరుగుతుండగానే ఎలక్షన్ కోడ్ అనేది అమలులోకి రావడం అంటూ జరిగింది. ఈ అమలులోకి వచ్చి డిసెంబర్ పదిహేడవ తారీఖు దాకా ఈ ఎలక్షన్ కోడ్ అమలులో ఉంటుందండి. లాస్ట్ మూడు విడతలుగా ఎలక్షన్లు అయితే జరగనున్నాయి. అయితే ఈ పదకొండవ తారీఖు, పద్నాలుగవ తారీఖు, పదిహేడవ తారీఖు నాడు ఈ మూడు విడతలుగా ఎలక్షన్లు అయితే నిర్వహించనున్నారు. ఈ లాస్ట్ పదిహేడవ తారీఖు దాకా ఎలక్షన్ కోడ్ అయితే అమలులో ఉంటుంది. అయితే ఈ ప్రజాపాలనకు సంబంధించిన వారోత్సవాలలో మరి వీళ్ళు ఈ నిర్ణయం తీసుకుంటారా అంటే దీనికి ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ అనేది అడ్డుపడే అవకాశాలు అయితే ఎక్కువ శాతం ఉంటాయండి. ఇది పాతగా మనము వీళ్ళు ఎప్పుడైతే వీళ్ళు చెప్పారో హామీలలో ఇచ్చిన విధంగా అయితే ఇప్పుడు పెంచుతామన్నా కూడా ఈ ఎలక్షన్ కోడ్ అయితే ఖచ్చితంగా అడ్డు ఉంటుంది. అదండి విషయము. ఓకే.